ప్రియమైన స్నేహితులారా, ఈరోజు నేను మల్లాపూర్ సోమన్నగుట్ట కింద ఉన్నాను. ఇక్కడ ప్రత్యేకంగా ఈరోజు శివస్వాముల సామూహిక భోజనాల కార్యక్రమం భిక్ష ఉంది. దీన్ని తిలకించడానికి వచ్చాను. ఇక్కడ ప్రత్యేకంగా సామూహిక భోజనాల కార్యక్రమం చాలా అత్యంత వైభవంగా భక్తితో చేసుకుంటున్నారు. నేను దీన్ని చూడడానికి వచ్చాను. మీకు కూడా చూపిస్తాను, చూడండి, చూసి తరించండి, అంతా గమనించండి. మిత్రులారా, ఇక్కడ మల్లాపూర్ గ్రామస్తులకు భక్తి ఎక్కువని చెప్పాలి. అన్ని రకాల దీక్ష తీసుకుంటారు. ఇక్కడ అయ్యప్ప స్వాముల దీక్ష అయిపోయింది, ముగిసిపోయింది అది. ఇప్పుడు ప్రస్తుతం శివస్వాముల దీక్ష నడుస్తుంది. తర్వాత ఆంజనేయ స్వామి దీక్ష ఉంటుంది. భక్తిలో ముందుంటారు మల్లాపూర్ గ్రామస్తులు. భక్తి కార్యక్రమాలకు, అన్ని కార్యక్రమాలకు హాజరవుతుంటారు. అన్ని కార్యక్రమాలు వైభవంగా చేస్తారు. నేను కూడా ఈ శివస్వాముల సామూహిక భోజన కార్యక్రమానికి వచ్చాను. ఇక్కడ నాకు కూడా చాలా బాగా అనిపించింది. ఈ కార్యక్రమాన్ని నేను తిలకిస్తున్నాను, మీకు చూపిస్తాను, రండి.
అది తీసుకో.
ఇంకోటి తీసుకో రాజకీయ
సరిపోదు సరిపోదు, ఒకదాని
ఒకటి సరిపోతుందా?
చిక్కు తక్కువ తక్కువ ఉంది. ఆ తర్వాత
కలుపు కలుపు ఆకు.
ఓం నమః శివాయ.
ఆగు, ఆగు, ఒక్క నిమిషం.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. యూట్యూబ్లో వీడియో కావాలి స్వామి, యూట్యూబ్లో. ఓం నమః శివాయ. శివస్వాముల ఆశీర్వచనం చేస్తున్నారు వచ్చిన భక్తులకు, గమనించండి.
మంచిగా పెట్టాలి ఉమ్మడి స్వామి కన్నా. ఏ బాగా స్వామి పెద్ద పెద్ద వేసుకుంటా మరి ఏమైనా పెట్టినా అని చెప్పాను. నాగరాజు అదే అన్నాడు, ఏ అరుచుకుంటున్నాను.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ,
శివాయ నమః,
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 ఓం నమః శివాయ, శివాయ నమః, ఓం నమః శివాయ,
శివాయ నమః,
ఓం నమః శివాయ,
శివాయ నమః,
ఓం నమః శివాయ,
శివాయ నమః,
ఓం నమః శివాయ,
శివాయ నమః.
సరే.
శివస్వాముల ప్రత్యేక కార్యక్రమం మీరు చూడవచ్చు. మల్లాపూర్ సోమన్నగుట్ట కింద ఈ కార్యక్రమం నడుస్తుంది. భక్తులు కూడా ఈ కార్యక్రమాన్ని తిలకించడానికి వచ్చారు.
ఓం నమః శివాయ.
స్వాముల భోజనం పూర్తయింది. చేతులు కడుక్కోవడానికి బయటకు వెళ్తున్నారు.
అక్కడ ఉన్నది సార్ అక్కడ.
మిత్రులారా, మేము కూడా భోజనాల కోసం క్యూ కట్టాము. క్యూ లైన్ ముందుకు వెళ్తుంది. వచ్చిన భక్తులతో పాటు నేను కూడా భోజనం చేస్తున్నాను. శివస్వాముల భోజనం అయిపోయింది. తర్వాత మేము భక్తులు వచ్చిన భక్తులు భోజనం చేస్తున్నాము. క్యూ లైన్ ముందుకు వెళ్తుంది. ఓం నమ శివాయ. హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ. ముప్పై సెకండ్.
కొరుకుతుంది కొరుకుతుంది. నువ్వు నువ్వు తిను.
తిన్నా స్వామి, తిన్నా తిన్న భోజనం అయింది అయింది సార్.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
అందులో నీ బొమ్మ వచ్చేటట్టు చేద్దాం.
దా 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 ప్రసాదం కావాలా?
ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. రక్షమాం పాహిమాం.
ఓం నమ శివాయ. ఇటు చూడు.
రెండు సంట పట్టుకోండి.
ఈ బావని మంచిది, ఈ బావని తెల్లంగి బావని మంచిది.
ఏ తెత్తులే. ఏ నవ్వకు, గిట్ల గిట్ల చూస్తావు. మంచిగా చూడు స్వామి. కొత్తగా వచ్చినట్టు కొత్తగా చూసినట్టు చూస్తున్నావు.
కొత్త చూసి ఎప్పుడు ఇంకా.
ఇక నన్ను తీ బాపు స్వామి. ఇక నన్ను తీ. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ,
ఓం నమః శివాయ.
ఓం నమ శివాయ.
బాబు స్వామి ఇటు తీయ.
మంచిది మంచిది స్వామి. స్వామి అది ఖచ్చితంగా యూట్యూబ్లో వస్తుందా?
వస్తుంది, నువ్వు మంచిగా దిగు స్వామి. వస్తుంది రేపు ఎల్లుండి వస్తుంది కానీ కొంచెం మంచిగా దిగు.
వస్తుందా?
Okay, thank you sir.